రేపే అతిశక్తివంతమైన ఆషాఢ పౌర్ణమి గురువారంతో కలిసి వస్తుంది. చాలా మంచి రోజు. అయితే ఈ పర్వదినాన మీరు పూజలేమీ చేయకపోయినా, ఉపవాసం ఉండకపోయినా ఈ ఆకు తింటే చాలు, ఆయుష్ పెరుగుతుంది. పౌర్ణమి రోజు ఈ ఆకు తినటం వల్ల శరీరము, మనసు, ఆత్మ మూడు కూడా శుద్ధి పొందే అవకాశం ఉంది. ఈ ఆకు తినటం వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణశక్తి మెరుగవుతుంది. అంతేకాదు, ఈ ఆకు తినటం వల్ల మానసికంగా మీకు ఉన్న ఒత్తిడులు తగ్గుతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, మీలో ఉన్న నకారాత్మక శక్తులు బయటకు వెళ్ళిపోతాయి, మీ ఒంటికి నూతన శక్తి వస్తుంది. పౌర్ణమి రోజు ఈ ఆకు తినటం వల్ల పాపాలు, దరిద్రాలు పోతాయి, ఆయుష్ పెరుగుతుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది, ఆరోగ్యం కోసం అయ్యే ఖర్చు తగ్గుతుంది, డబ్బు పొదుపు అవుతుంది. ఈ ఆకు తినటం వల్ల మీలో ఉన్న సర్వరోగాలు పోతాయి. పౌర్ణమి రోజు దీన్ని తినటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి, మీ ఆలోచనలు మారుతాయి, ఆధ్యాత్మిక వైపు మనసు మళ్ళుతుంది. పౌర్ణమి రోజు చంద్రుడు మన మనస్సుపై ప్రభావం చూపిస్తాడు. పౌర్ణమి రోజు ఎలాంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకూడదు అని ఆధ్యాత్మిక పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే మన ఋషులు, మునులు కూడా ఈ పౌర్ణమి రోజు కొన్ని నియమాలు పాటించేవారు. వారు కూడా పౌర్ణమి రోజు ఈ ఆకు తినేవారు. పౌర్ణమి రోజు మన శరీరాన్ని, మన మనసును కంట్రోల్ చేసుకోవాలంటే ఈ ఆకును తినాలి. ఈ ఆకు తింటే తెలివితేటలు పెరుగుతాయి. మీకు ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోతాయి. పౌర్ణమి అనేది చాలా గొప్ప పర్వదినం. పౌర్ణమి రోజు మనం చేసే పనుల వల్ల లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు కలుగుతాయి. ఈ పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటే ఇక మీకు దేనికి తిరగనేదే ఉండదు, దేనికి లోటు ఉండదు. అదేవిధంగా పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజించి ఈ ఆకు తింటే ఆ తల్లి ఆశీర్వాదంతో మీరు మంచి ఆయుష్ను పొందుతారు. మంచి ఆరోగ్యంతో పాటు ఆర్థిక పరంగా కూడా మేలు జరుగుతుంది. మరి పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఎలా, ఏం చేయాలి, పౌర్ణమి రోజు ఏ ఆకు తింటే మంచి ఫలితాలు కలుగుతాయో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం లక్ష్మీ నారాయణాయ నమః అని కామెంట్ చేయండి. పౌర్ణమి, అమావాస్య అనేవి ప్రతి నెలలో వస్తూ ఉంటాయి. వీటిల్లో అమావాస్య గురించి పెద్దలు కాస్తంత నెగిటివ్ కోణంలో చెప్తే పౌర్ణమిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. కారణం లేకపోలేదు. చంద్రుని సంపూర్ణ వెలుగు ద్వారా మనిషిలో ప్రకంపనలు జరుగుతాయనేది ఇందులో ముఖ్య సారాంశం. ఇకపోతే అమ్మవారిని పూజించే వారికి, దేవి ఉపాసకులకు ఈ పౌర్ణమి ఎంత శక్తివంతమైనదో తెలిసే ఉంటుంది. పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ప్రభావం సాధారణ రోజుల కంటే అధికంగా ఉంటుంది. ఆ రోజున లక్ష్మీదేవిని పూజించి ప్రసన్నం చేసుకోగలిగితే అమ్మ కరుణ తొందరగా వారికి లభిస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవిని పూజించేవారు సాధారణంగా లలితా సహస్రనామ పారాయణ, అమ్మవారి మంత్రజపం, శ్లోకస్తుతి వంటివి చేస్తూ ఉంటారు. సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే శ్రీచక్రం అని అందరికీ తెలిసినదే. శ్రీచక్రంలో ఆ దేవి శక్తిగా నిక్షిప్తం చేయబడి ఉంటుంది. అలాంటి శక్తిని మన చుట్టూ చూసే అరుదైన భాగ్యం కేవలం పౌర్ణమి రోజు మాత్రమే సాధ్యమవుతుంది. లలితా సహస్రనామ పారాయణ మహిమ గూర్చి అందరికీ తెలిసినదే. అయితే పౌర్ణమి రోజు వెన్నెల పారాయణ చేయటం వల్ల లలితాదేవి కృపకు పాత్రులు కావచ్చు. అమ్మవారి రోజు చంద్రుడి వెన్నెల్లో కూర్చుని లలితా సహస్రనామ పారాయణం చేయటం వల్ల అమోఘమైన ఫలితాన్ని చవి చూడవచ్చు. దీన్నే వెన్నెల పారాయణ అని కూడా అంటారు. సాయంత్రం సూర్యుడి వెలుగు కనుమరుగైపోయి చీకట్లు అలుముకునే వేళ వీలైన వాళ్ళు స్నానం చేసి, లేకపోతే శుభ్రంగా కాళ్ళు చేతులు ముఖము కడుక్కుని దేవుడి ముందు దీపం పెట్టాలి. తరువాత అప్పటికే చీకట్లు కొద్దిగా ఎక్కువై ఆకాశంలో చంద్రుడు మెల్లిగా పైకి వస్తూ ఉంటాడు. అప్పుడు లలితా సహస్రనామాలు ఉన్న పుస్తకం లేదా ఎవరి సౌకర్యార్థం వారు మొబైల్లో కూడా చదవవచ్చు. కానీ మధ్యలో ఎలాంటి ఆటంకం కలగకుండా పుస్తకమే మంచిది. పుస్తకాన్ని తీసుకొని ఒక గ్లాసులో లేక గిన్నెలో కొన్ని పాలు, అందులో కాసింత పటిక బెల్లం వేసి ఆరు బయట వెన్నెల పడుతున్న చోట కూర్చుని అదే వెన్నెల్లో పాల గిన్నె లేదా గ్లాసు ఉంచి లలితా సహస్రనామాలు చదవాలి. ఇలా 1, 3, 9 సార్లు వీలును బట్టి ఓపికను బట్టి చదవవచ్చు. చదువుతున్నంతసేపు వెన్నెల వెలుగులోనే ఉండాలి. ఏకాగ్రతగా చదవాలి. పాల గిన్నె లేదా పాల గ్లాసు వెన్నెలలో ఉంచాలి. ఆ పాల మీద వెన్నెల వెలుగు పడుతూ ఉండాలి. అలా పడితే పాలల్లో చంద్రుడి ప్రతిబింబం నిలిచినట్టే. వెన్నెల పారాయణలో ప్రతిసారి లలిత సహస్రనామాలు పూర్తవ్వగానే అమ్మవారి స్వరూపమైన శ్రీచక్రం చదువుతున్న వారి చుట్టూ ఏర్పడుతుంది. ఎంతో అనుభవం ఉన్న వాళ్ళు తప్ప దీన్ని గుర్తించలేరు. కానీ శ్రీచక్రం తాలూకు వైబ్రేషన్ స్పష్టంగా ఆ మనిషి మీద పనిచేస్తుంది. ఆ వైబ్రేషన్ను వాళ్ళు ఆస్వాదించగలుగుతారు కూడా. ఇక ఈ వెన్నెల పారాయణం వల్ల అనుకున్నవి నెరవేరుతాయని, మానసిక శారీరక ఆరోగ్యం చేకూరుతుందని, ఆర్థిక ఇబ్బందులు తీరుతాయని, జీవితంలో చోటు చేసుకున్న కష్టాలను లేదా కష్టాలకు పరిష్కారం లభిస్తుందని చెప్తూ ఉంటారు. వెన్నెల్లో లలిత సహస్రనామ పారాయణం ప్రతిసారి చేసేవారికి దాని తాలూకు ఫలితం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది కూడా. కాబట్టి వెన్నెల్లో అమ్మవారిని ప్రసన్నం చేసుకుని జీవితాల సమస్యల నుండి, సుడిగుండం నుండి గట్టెక్కడానికి ఈ వెన్నెల పారాయణ మంచి మార్గంగా చెప్పవచ్చు.
ఇక ఈ పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని ఆరాధించేటప్పుడు ఒక మంచి లేత వేప ఆకును తీసుకోండి. ఈ పౌర్ణమి రోజు మీరు తినవలసిన ఆకు వేప ఆకు. పౌర్ణమి రోజు మీరు శుచిగా స్నానం చేసి మంచి బట్టలు వేసుకుని మీకు దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకు నమస్కారం చేసుకుని ఆ చెట్టు నుండి వేప ఆకులను కొయ్యండి. మీ ఇంటిలో ఎంతమంది ఉంటే అన్ని ఆకులు కొయ్యండి. మనిషికి ఒక వేప ఆకు కోస్తే చాలు. ఆ ఆకులను శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఆ ప్లేట్ను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు, మీ మనసులో ఉన్న ఆందోళనలు చెప్పుకోండి. ఆ ఆకులను అలా లక్ష్మీదేవి దగ్గర వదిలివేయండి. పూజ చేసిన 10 నిమిషాల తర్వాత ఆ ఆకులను అదే ఆకులను పెట్టిన ప్లేట్ను తీసి ఆ ఆకులపై ఒక స్పూన్ పంచదార కానీ ఒక స్పూన్ తేనె కానీ వేసి తినాలి. ఇలా తినటం వల్ల మనకు చాలా మంచి జరుగుతుంది. పౌర్ణమి రోజు ఈ విధంగా వేప ఆకును తింటే మీ ఒంటికి 1000 ఏనుగుల బలం వస్తుంది. మంచి ఆరోగ్యం, దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. మీ మనసు నిర్మలంగా మారుతుంది. వేప ఆకు రోగ నిరోధక శక్తిని పెంచటంలో సహాయపడుతుంది. వేప ఆకు సర్వరోగ నివారిణి. రోజు ఉదయం పడగడుపున వేప ఆకు తింటే అనేక రోగ ప్రయోజనాలు పొందవచ్చునని నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ పేరు వినగానే అబ్బా చేదుగా ఉంటుంది అని ముఖం చాటేస్తారు. అయితే వేపను ఆయుర్వేదంలో సర్వరోగ నివారిణిగా పరిగణిస్తారు. మన తాతలు తండ్రులు కూడా వేపాకు విశిష్టతను మనకు చాలాసార్లు చెప్పే ఉంటారు. పరగడుపున వేపాకులు తింటే పేగు వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతాయి. అల్టిమేటరీ కెనాల్ను వ్యాధికారకాల నుంచి రక్షిస్తుంది. ఈ రోజుల్లో మనం అనుసరించే జీవనశైలి, మనం తీసుకునే ఆహారం, మద్యపానం వంటి అలవాట్ల కారణంగా పేగు ఇన్ఫెక్షన్లు కారణంగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వేపాకును ఖాళీ కడుపుతో తింటే ఈ సమస్య నుంచి రక్షణ పొందవచ్చు. వేపాకు బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుతుందని నిపుణులు చెప్తూ ఉన్నారు. ప్రతిరోజు ఒక క్రమ పద్ధతిలో ఉదయం లేవగానే వేప ఆకులను తిన్నా, వేప ఆకులతో కషాయం తయారు చేసుకొని తాగినా రక్తంలో షుగర్ స్థాయిలు తగ్గుతాయని అంటూ ఉన్నారు. నిశ్చల జీవనశైలి, ఆహార అలవాట్లు, ఒత్తిడి వంటి కారణంగా మలబద్ధకం సమస్యతో బాధపడే వారి సంఖ్య రోజురోజుకు ఎక్కువవుతుంది. మలబద్ధకంతో బాధపడే వారికి వేప ఆకు ఔషధంలాగా పనిచేస్తుంది. వేప ఆకుల్లో ఉండే ఫైబర్ ప్రేగుల కదలికలను మెరుగుపరుస్తాయి. కడుపు ఉబ్బరం నుంచి కూడా ఉపశమనం ఇస్తాయి. మీరు మలబద్ధకం కారణంగా బాధపడుతూ ఉంటే రోజు పరగడుపున వేప ఆకులు తినండి. వేప ఆకు మంచిదని అతిగా అతిగా తింటే దుష్ప్రభావాలు ఎదురవుతాయని నిపుణులు అంటూ ఉన్నారు. ఖాళీ కడుపుతో వేప ఆకులు తింటే లివర్ను ఆరోగ్యంగా ఉంచుతుంది. వేప ఆకులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. వేప ఆకులు రక్తాన్ని శుద్ధి చేస్తాయి. రక్తంలోని మలినాలను తొలగిస్తాయి. తద్వారా లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది.
పౌర్ణమి రోజున వేపను తినటం శరీరానికి శుభ్రతను తీసుకురాగలదు. మన పూర్వీకులు చెప్పిన ఈ సాంప్రదాయాన్ని పాటించడం వల్ల ఆరోగ్యపరంగా చాలా ప్రయోజనాలు లభిస్తాయి. ఇది ఖర్చు లేకుండా ఆరోగ్యాన్ని అందించే సహజ ఔషధం. మనం మంచి ఆరోగ్యంతో పాటు మన మనస్సు కూడా శాంతంగా ఉండాలంటే ఈ విధంగా ప్రకృతిని వినియోగించుకోవటంలో ఉత్తమమైన మార్గం. మీరు ప్రతిరోజు తినకపోయినా ఇలా పౌర్ణమి తిథులు వచ్చినప్పుడు వేప ఆకులపై పంచదార కానీ తేనె కానీ వేసుకుని తింటే మీకు మంచి జరుగుతుంది. తరచూ జలుబు దగ్గుతో బాధపడేవారు పౌర్ణమి రోజు వేప ఆకును తినండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఎందుకు వేప ఆకునే తినాలి అనే ఆలోచన మీకు వచ్చి ఉండవచ్చు. వేప చెట్టుకు పౌర్ణమి రోజు శక్తి వస్తుంది. అందుకే మన పూర్వీకులు పౌర్ణమి రోజు వేప చెట్టును పూజించాలని చెప్పేవారు. పౌర్ణమి రోజు వేప చెట్టును పూజించటం వల్ల ఎన్నో దైవ అనుగ్రహాలను పొందుతారు. అలాగే ఇది మీ ఇంట్లో దుష్ట శక్తులను నశించేలాగా చేస్తుంది. దీనితో ఎవరి చెడు కన్ను మిమ్మల్ని తాకదు, దిష్టి తాకదు. వేప చెట్టును పూజించడం వల్ల పితృదోషం కూడా తొలగిపోతుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. అలాగే పూర్వీకుల ఆశీస్సులు కూడా మీపై ఉంటాయి. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్యులు చెప్తారు. ఈ చెట్టుపైనే దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజిస్తే మన జీవితంలోని బాధలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తూ ఉంటారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజు పూజ చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజించటం వల్ల మనం సకల బాధల నుంచి బయటపడతామని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. వేప చెట్టును పూజిస్తే కుటుంబంలో మన జీవితంలో ఉండే అన్ని రకాల నెగిటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది కూడా. శని దోషం ఉంటే ఎక్కడా లేని సమస్యలు మనల్ని చుట్టుకుంటూ ఉంటాయి. అందుకే శనిదోషం పోయేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే మీకు శనిదోషం ఉంటే రోజు వేప చెట్టును పూజించాలి. ఇది శనిదోషం నుంచి మీకు ఉపశమనం కలిగిస్తుంది. గ్రహదోషాల నుండి మీపై ఉన్న చెడును తొలగించే వరకు వేప చెట్టు మీకు ఎంతో సహాయం చేస్తుంది. కేతువు చెడు నీడ ఒకరి జీవితంలో నివసిస్తే వాళ్ళు తమ జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇది ఒక సమస్య పోగానే మరొక సమస్య వచ్చేలాగా చేస్తుంది. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో మీరు వేప చెట్టును పూజిస్తే కేతువు చెడు ప్రభావాల నుంచి విముక్తి పొందుతారని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. వేప చెట్టును స్వచ్ఛమైన మనసు శరీరంతో పూజించిన వారికి దేవతల ఇంటిలో అనుగ్రహం లభిస్తుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. దీంతో మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రావు. అలాగే కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పౌర్ణమి రోజు మర్చిపోకుండా వేప చెట్టును పూజించండి. అదేవిధంగా వేప ఆకును తినండి. ఆయుష్ను పెంచుకోండి. ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. ఆనందంగా జీవించండి.